అందరికీ నమస్కారం సో ముఖ్యంగా అంటే ఈరోజు ప్రతి చెప్పడానికి ఏమి లేదు చాలా విచారకరమైంది మీతో పాటు నేను కూడా చాలా షాక్ గురయ్యాను ఎక్కడో విదేశాల్లో వ్యాపారాలు చేసుకుంటూ ఎంతోమంది ఉపాధి కల్పించుకుంటూ నా వంతు నేను సమాజ సేవ చేసుకుంటూ అలా జీవితం చాలా సుఖ సంతోషాలు ఉంది అలాంటి నన్ను రాజకీయంలోకి రమ్మని పిలిచింది మీరే ఎమ్మెల్యే టికెట్ ఎంపీ టికెట్ ఇస్తానన్నది మీరే నేనేమీ ఆశించలేదు మీరు ఇస్తానన్నప్పుడు నేను కొంత ఆశ్చర్యానికి గురయ్యాను అలాంటిది ఎంతో భరోసా ఇచ్చి నన్ను గ్రౌండ్లో పనిచేసుకోమంటే గత సంవత్సర కాలం పాటు ప్రతి గ్రామానికి వెళ్ళాను ప్రతి మండలంలో అన్ని చోట్ల అంటే నా వంతు నేను వర్క్ చేశాను అది మీ అందరికీ తెలుసు అంటే జెండా పట్టుకోవటానికే ఒక్కొక్కడికి భయం వేసి ప్రతికే చెప్పాలంటే ఉచ్చపడే రోజుల్లో నేను జెండా కట్టుకుని తిరిగాను ఒక చైతన్యాన్ని తీసుకొచ్చాను అలాగే జేహో బీసీ అంటే బీసీ వెహికల్స్ కోసం నేను ఇచ్చాను అలాగే బీసీ డిక్లరేషన్ అంటే బీసీలకు ఎంతో పెద్దపేట వేస్తానని అనుకున్నాను కానీ టికెట్ ఇవ్వను అని నన్ను పిలిచి ఇలా కారణాల వల్ల బాగా బలిసిన వాళ్ళకే మేము ఇస్తాము మేము ఎనమల్ ఫ్యామిలీయే మాకు ముఖ్యం బీసీలు అంటే ఎనవలే లేదంటే పుట్టా సుధాకర్ ఫ్యామిలీయే మొత్తం దాదాపుగా కోటి మంది ఉన్న బీసీ సామాజిక వర్గానికి ఆ కుటుంబమే రిప్రజెంటేషన్ చేయాలి రాజకీయం వాళ్ళ గడప దాటకూడదు వాళ్ళకే ఊడికం చేసుకుంటూ బీసీలు అందరూ బతకాలి అని మీరు అనుకుంటే ఆ యనమల మీ అందరికీ రెండు సంవత్సరాలుగా మీకు తెలుసు ఆ పుట్ట సుధాకర్ కూడా మీకు తెలుసు కానీ సాధారణ మధ్య తరగతి కుటుంబంలో పుట్టి స్వయం శక్తితో ఒక సెల్ఫ్ మేడ్ పర్సన్ని తీసుకొచ్చి ఇలా అభివృద్ధి చెందాడు అంటే పార్టీకి ఉపయోగం బీసీలకి ఏదో చేయగలరని ఆశ చూపించి ఇలా ఇలా చేసి ఈ రోజున కనీసం నాతో ఒక మాట కూడా మాట్లాడి అంటే అపాయింట్మెంట్ అడిగినా ఇవ్వకోకుండా ఇలా అంటే మీకు ఇక మాటల్లో చెప్పలేం జరిగింది ఏదో జరిగింది అందరికీ నేను వినిపించుకునేది ఏంటంటే నా బాధను మీ అందరినీ నాతో పాటు సంవత్సర కాలంగా పనిచేసిన వాళ్ళందరినీ కలుసుకోవాలనుకుంటున్నాను ఆదివారం అనగా ఎల్లుండ కామరకోటలో నాకున్న ఆ స్థలంలో ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేస్తున్నాను ఐదు గంటల నుంచి ఆరు గంటల వరకు మనం చర్చా వేదికలో మాట్లాడుకుందాం ఆరు ఆరున్నర నుంచి పాత్రిగా మిత్రులతో మాట్లాడదాం ఆ తర్వాత టీఓ స్నాక్స్ లేదంటే భోజనో చేసి మనం ఒకరి బాధను ఒకరు పంచుకుందాం దగాపడ్డ బీసీ సోదరులారా రండి తరలి రండి మీ మీ సంఘీభావాన్ని నాకు ఫోన్ చేసి చెప్పినంత మాత్రాన ఏం కాదు మీకు గలా నినిపించాలంటే గుంతెత్తు రావాలంటే రండి రోడ్లు ఎక్కండి సోషల్ మీడియాలో పోస్ట్ చేయండి అధిష్టానం మరి ఏ విధంగా ప్రలోభానికి గురి చేశారో నాకైతే తెలియదు ఎప్పటికీ ఎప్పటికీ కూడా నాకు విజనరీ లేటర్ మీద నాకు చాలా నమ్మకమైన నమ్మకం ఉంది అధినాయకుల మీద కూడా నాకు ఎప్పుడు నమ్మకం ఉంది కానీ నాతో పాటే ఉంటూ నా అప్డేట్లు తీసుకుంటూ యనమల రామకృష్ణ గారు కలిసినప్పుడల్లా ఎంతవరకు వచ్చింది వాళ్ళు ఏమంటున్నారు వీళ్ళు ఏమంటున్నారు అని నా విషయాలన్నీ తెలుసుకోండి నా బడ్జెట్ ఎంతో తెలుసుకోండి నాయానికి కుట్రలు పండి ఇవన్నీ చేస్తూ నాన్నీ ఎంత మోసం చేస్తారని నేను అనుకోలేదు యనమల రామకృష్ణ గారు మీకు చాలా కృతజ్ఞతలు అలాగే బీసీ కార్డు పెట్టుకుని మీ ఇష్టం సార్ మీరు ఇంకా మంచి మంచి పదవులు పొంది ఆ పదవుల్లోనే మీకు ఇప్పుడు కూతులకి రేపు వల్లులకి రేపు మనవులకి ఇలా అందరికీ మీరు ఇచ్చుకుంటూ పదవులు అనిపించేసేయండి సార్ బీసీలు అంటే ఇంకెవరూ లేదు సార్ ఆ గౌడ సమాజ వర్గం లేదు నాయ బ్రాహ్మణులు లేరు రజికలు లేరు విశ్వ బ్రాహ్మణులు లేరు ఇంకా చాలా మంది ఇలా చెప్పుకుంటూ పోతే ఉన్నారు వడ్డర్లు ఉన్నారు ఇంకా చాలా మంది ఉన్నారు ఇక వాళ్ళందరి గురించి మనం మాట్లాడుకుందాం మీ అందరికి పిలిపించేది ఒకటే సార్ అలాగే జగన్మోహన్ రెడ్డి గారికి అయ్యా పార్టీ పరంగా ఏమన్నా మేము మీ గురించి ఏదైనా మాట్లాడితే క్షమించండి అవి పార్టీ పరంగా రాజకీయంగా చేసిన విమర్శలే తప్ప వ్యక్తిగతంగా నాకు మీ మీద ఎలాంటి ద్వేషం లేదు నిజంగా చెప్పాలంటే మీ ధైర్యానికి నేను మెచ్చుకోగలు మెచ్చుకుంటాను ఎందుకంటే చెప్తున్నా అంటే అటు విశాఖపట్నం నుంచి ఇటు తిరుపతి వరకు లేదంటే ఇరవై ఐదు ఎంపీ స్థానాల్లో ఐదు రిజర్వ్ స్థానాలు తీసేస్తే మిగిలిన ఇరవై స్థానాల్లో పంతొమ్మిది స్థానాలు ప్రకటించారు పంతొమ్మిది స్థానాల్లో బీసీలకి చాలా పెద్దపేటేసి పదకొండు స్థానాలు మీరు బీసీలకి ఇచ్చారంటే మీకు అసలు పెద్ద అభిమాను అయిపోయాను అసలు అలాగే మన తెలుగుదేశం ప్రభుత్వం చూస్తే అటు వైజాగ్ నుంచి అటు నెల్లూరు వరకు తీసుకుంటే ఆ దారికి ఓసీలకు ఇచ్చుకుంటా తూతూ మంత్రంగా ఏలూరు నాకు ఇస్తానన్నారు ఇప్పుడు తీసుకెళ్లి ఎక్కడో కడపలో ఉన్న యాదవ్ని తీసుకొచ్చి ఇక్కడ ఉభయ గోదావరి జిల్లాలో రుద్దటానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి అది ప్రజలు ఏ విధంగా ఆమోదిస్తారు ఏంటనేది అది తెలుగుదేశం పార్టీ అధిష్టానానికి వదిలేస్తున్నాను నేనైతే ఎలాంటి విమర్శలు చేయదలుచుకోలేదు వాళ్ళ విజ్ఞతగా వదిలేస్తున్నాను ఎందుకంటే నేను కష్ట నష్టాలు అన్ని భరించిన వాడిని ఎవరు నాకు లేకుండానే నేను ఈ స్థాయికి వచ్చిన వాడిని నేను అన్ని సావధానంగా తీసుకుంటాను నా చిరునవ్వుతో ముందుకు వెళ్తానే ఉంటాను ఎలాంటి బాధ వచ్చినా నేను అలాగే వెళ్తాను మీ అందరి తెలుసు రెండు నెలల క్రిందట రెండు నెలలు కాదు ఒక నెల కిందట నా భార్య చాలా అత్యవసర ఎమర్జెన్సీ హాస్పిటలైజేషన్ అయితే నేను ఇక్కడ రెండు మూడు రోజులు ఉంటే నా మీద వ్యతిరేక శక్తులు చాలా బాగా పనిచేసినాయి అలాగే రీసెంట్కి మూడు వారాల కిందట ఆపరేషన్ అయినా కానీ నేను వచ్చి చూసేటానికి కూడా సమయం లేక పార్టీ కార్యకలాపంలో నిమగ్నం అయిపోయి పార్టీ కోసం రైమ్ కష్టపడ్డాను నా బాధ అంతా కూడా అదే నేను పడిన సంవత్సర కాలానికి గుర్తింపు లేదు కదా అంటే నా భార్యని ఇలా హాస్పిటల్ చేసిన ఆయన చూడటానికి వచ్చే సమయం లేకుండా కూడా పార్టీ కోసం కష్టపడితే కనీసం నన్ను పిలిచి మాట్లాడ లేదే కనీసం ఫోన్ లో కూడా మాట్లాడేంత సమయం లేకుండా ఈ విధంగా చేశారు చిన్న బాధ ఎనివే మిత్రులారా మీరందరూ రండి శ్రీవారి నాడు కామరకోట మన స్థలంలో కలుద్దాం ఎస్ఆర్ పెట్రోల్ బంకు మీ అందరికీ తెలుసు చెక్ పోస్ట్ దగ్గర మనకి ఉన్న సభా ప్రాంగణంలో కలుసుకుని మనమందరం అందరం మరిన్ని విషయాలు మాట్లాడుకుందాం మీ ముందు మీ అందరికి ఒకటే చెప్తున్నాను ఈ మీటింగ్ ఏదో పార్టీలని తిట్టేసో లేదంటే ఆన్లైన్ తిట్టేసో సభ అయితే నేను పెట్టడం లేదు నా బాధని మీతో పంచుకోండి బరువు తగ్గింది కొంచెం పంచుకుంటే తర్వాత మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ తదుపరి కార్యక్రమ కార్యకరోపాలు ఏం చేద్దాం ఎలా చేద్దాం అనేది మీ అందరితో చర్చించి ఒక నిర్ణయం తీసుకుందాం అందరికీ నమస్కారం సో ముఖ్యంగా అంటే ఈరోజు పెద్ద చెప్పడానికి ఏమీ లేదు చాలా విచారకరమైంది మీతో పాటు నేను కూడా చాలా షాక్ గురయ్యాను ఎక్కడో విదేశాల్లో వ్యాపారాలు చేసుకుంటూ ఎంతోమంది ఉపాధి కల్పించుకుంటూ నా వంతు నేను సమాజ సేవ చేసుకుంటూ అలా జీవితం చాలా సుఖ సంతోషాలు తెలియత ఉంది అలాంటి నన్ను రాజకీయంలోకి రమ్మని పిలిచింది మీరే ఎమ్మెల్యే టికెట్ ఎంపీ టికెట్ ఇస్తానన్నది మీరే నేనేమీ ఆశించలేదు మీరు ఇస్తానన్నప్పుడు నేను కొంత ఆశ్చర్యానికి గురయ్యాను అలాంటిది ఎంతో భరోసా ఇచ్చి నన్ను గ్రౌండ్లో పనిచేసుకోమంటే గత సంవత్సర కాలం పాటు ప్రతి గ్రామానికి వెళ్ళాను ప్రతి మండలంలోనూ అన్ని చోట్ల ప్రయత్నం అంటే నా వంతు నేను వర్క్ చేశాను అది మీ అందరికీ తెలుసు అంటే జెండా పట్టుకోవటానికే ఒక్కొక్కడికి భయం వేసి ప్రతికే చెప్పాలంటే పుచ్చపడే రోజుల్లో నేను జెండా కట్టుకుని తిరిగాను ఒక చైతన్యాన్ని తీసుకొచ్చాను అలాగే జేహో బీసీ అంటే బీసీ వెహికల్స్ కోసం నేను ఇచ్చాను అలాగే బీసీ డిక్లరేషన్ అంటే బీసీలకు ఎంతో పెద్దపేట వేస్తారని అనుకున్నాను కానీ టికెట్ ఇవ్వను అని నన్ను పిలిచి ఇలా కారణాల వల్ల బాగా బలిసిన వాళ్ళకే మేము ఇస్తాము మేము ఎనవల ఫ్యామిలీయే మాకు ముఖ్యం బీసీలు అంటే యనమలే లేదంటే పుట్టా సుధాకర్ ఫ్యామిలీయే మొత్తం దాదాపుగా కోటి మంది ఉన్న బీసీ సామాజిక వర్గానికి ఆ ఆ కుటుంబమే రిప్రజెంటేషన్ చేయాలి రాజకీయం వాళ్ళ గడప దాటకూడదు వాళ్ళకే ఊడుకొని చేసుకుంటూ బీసీలు అందరూ బతకాలి అని మీరు అనుకుంటే ఆ యనమల మీ అందరికీ నలభై రెండు సంవత్సరాలుగా మీకు తెలుసు ఆ పుట్ట సుధాకర్ కూడా మీకు తెలుసు కానీ సాధారణ మధ్య తరగతి కుటుంబంలో పుట్టి స్వయం శక్తితో ఒక సెల్ఫ్ మేడ్ పర్సన్ని తీసుకొచ్చి ఇలా అభివృద్ధి చెందాడు అంటే పార్టీకి ఉపయోగం బీసీలకి ఏదో చేయగలరని ఆశ చూపించి ఇలా ఇలా చేసి ఈ రోజున కనీసం నాతో ఒక మాట కూడా మాట్లాడి